This is Revathi. Welcome to Andamaina kathala podarillu. Video చూస్తున్న వారికి లైక్స్, కామెంట్స్తో సపోర్ట్ చేస్తున్న వారికి thank you so much. ఓ ప్రేమ ఓ పగ episode number two eighty five. Report చూడగానే శక్తి కూడా నవ్వుతూ, కంగ్రాచులేషన్స్ భరత్, మీరు పేరెంట్స్ కాబోతున్నారు అని చెప్తుంది. అది వినగానే భరత్ మొహం హండ్రెడ్ వోల్ట్స్ బల్బులాగా వెలిగిపోతూ సౌమ్య వైపు చూస్తుంటే సౌమ్య సిగ్గుతో తలదించుకొని నవ్వుతుంటుంది. వాళ్ళ గురించి గుడ్ న్యూస్ విన్నందుకు సామ్రాట్ కూడా సంతోషపడుతుంటాడు. భరత్ తన్ని దగ్గరకు తీసుకొని, నేను విన్నది నిజమే కదా సౌమ్య అని అడుగుతాడు. నిజమే బావా అంటూ నవ్వుతూ చెప్తుంది. తన నోటి ద్వారా అలా వినేసరికి భరత్ ఇంకా సంతోషపడుతూ అది పబ్లిక్ ప్లేస్ అని, అక్కడ పబ్లిక్ ఉన్నారనే విషయం కూడా మర్చిపోయి thank you బంగారం అంటూ తనని గట్టిగా హగ్ చేసుకుంటాడు. అది చూసి సామ్రాట్ శక్తి ఆశ్చర్యపోతుంటే, అయ్యో బావా, ఇది హాస్పిటల్, నన్ను వదులు అంటుంది సౌమ్య సిగ్గుపడుతూ. ఓ సారీ, ఆనందంలో మర్చిపోయాను అంటూ భరత్ తన్ని నిదానంగా వదులుతాడు. వాళ్ళిద్దరూ అంత అన్యోన్యంగా ఉండటం చూసి సామ్రాట్ శక్తి కూడా సంతోషపడుతుంటారు. అవును, మీరేంటి ఇక్కడ అని అడుగుతుంది సౌమ్య వాళ్ళని ప్రశ్నార్థకంగా చూస్తూ. నిజమే, మీరు ఇక్కడున్నారేంటి అంటూ భరత్ కూడా అప్పుడు అడుగుతాడు. శక్తి పింకీ గురించి చెప్తుంది. అయ్యో, ఇప్పుడు పింకీకి ఎలా ఉంది? మేం కూడా పింకీని చూస్తాము పదండి అని చెప్పి నలుగురు మళ్ళీ పింకీ దగ్గరకు వస్తారు. పాప నిద్రపోతుంటే భరత్ పాప తల నిమురుతూ, పోనీలే, ఫ్రాక్చర్ కాలేదంటున్నారు కదా, సంతోషం, డాక్టర్ అన్నట్టు త్వరలోనే కోలుకుంటుందిలే అంటాడు. అవును, పాపకి ఇంతకు మించి గాయమై ఉంటే మేం భరించలేకపోయేవాళ్ళం అంటుంది శక్తి. ఇక వివేక్ హేమచంద్ర పంపించిన ఫొటోస్ని ఫోన్లో చూస్తుంటాడు. ఇక ఈ దెబ్బతో సామ్రాట్ పని అవుట్ అన్నట్టే కదా వివేక్ అని అడుగుతాడు చంద్రమౌళి. అంతే కదా నాన్న, ఇప్పటికిప్పుడు బేబీ హగ్ ప్రొడక్ట్ పాయిజన్ కలిసిందని ఈ ఫొటోస్ నెట్లో అప్లోడ్ చేశానంటే బేబీ హగ్ కంపెనీ నేల మట్టం అయినట్టే. బట్ ప్రొడక్ట్ ప్యాకింగ్ అయ్యి బయటికొచ్చి అది తాగి పిల్లలు చనిపోయిన తర్వాత మనం ఈ ఫోటోని రిలీజ్ చేస్తాము అంటాడు సంతోషపడుతూ. మనం చేయలేకపోయిన పని మన కొడుకైనా చేస్తున్నాడులేండి అంటుంది గాయత్రి. వాళ్ళ మాటలు విని రమ్య కన్నీళ్ళు పెట్టుకుంటూ, నేను ఇచ్చిన క్లూ గుర్తుపట్టలేకపోతున్నారట్టుంది అని అనుకొని ఓ పక్కగా కూర్చొని ఏడుస్తున్న తల్లిని చూస్తూ ఇంకా బాధపడుతుంది.
హాస్పిటల్లో పింకీ నిద్రపోతుంటే తనకి డిస్టర్బ్ కాకుండా నలుగురు మళ్ళీ రూమ్ నుంచి బయటకొస్తారు. చరిత కూడా ప్రెగ్నెంట్ కదా శక్తి, తన ఆరోగ్యం బాగుంది కదా అని అడుగుతాడు భరత్. బాగుంది భరత్ అని సమాధానం ఇస్తుంది. అది విని సంతోషపడుతూ, ఆ చంద్రమౌళి వివేక్ గురించి ఏమైనా తెలిసిందా సామ్రాట్ అని అడుగుతాడు. ఇంకా లేదు భరత్, పోలీసులకి వాళ్ళ గురించి తెలిసి వారిని పట్టుకోవాలని వెళ్ళేసరికి అక్కడి నుంచి మాయమవుతున్నారు. ఇలా ఎన్నాళ్ళు తప్పించుకుంటారో తెలియడం లేదు అంటాడు సామ్రాట్. ఈలోపు సామ్రాట్కి రాజశ్రీ గారి దగ్గర నుంచి ఫోన్ కాల్ వస్తుంటే, మీరు మాట్లాడుతూ ఉండండి అని చెప్పి సామ్రాట్ ఆ ఫోన్ కాల్ మాట్లాడుతూ, హా అమ్మ కాసేపట్లో బయలుదేరుతాము అంటూ పక్కకి వస్తాడు. వచ్చేటప్పుడు పింకీని కాలు కదిలించకుండా జాగ్రత్తగా తీసుకురండి అంటూ రాజశ్రీ జాగ్రత్తలు చెప్తుంది. అలాగేనమ్మా అని సామ్రాట్ ఫోన్ పెట్టేసి వాళ్ళ దగ్గరికి వెళ్ళబోతుండగా ఎదురుగా స్కెల్టన్ డయాగ్రామ్ చార్ట్ కనిపిస్తుంటుంది. మామూలుగా అది చూస్తూ ముందుకు వెళ్ళిపోతాడు. ఇలా కొన్ని అడుగులు వేసిన తర్వాత ఏదో అనుమానంతో అడుగులు అక్కడికి ఆపుతాడు. ఆ రోజు రూమ్లో స్కెల్టన్ డయాగ్రామ్ చూడటం గుర్తు తెచ్చుకొని అడుగులు వెనక్కి వేసి మళ్ళీ ఆ డయాగ్రామ్ని తీక్షణంగా చూస్తుంటాడు. అంటే స్కెల్టన్ డయాగ్రామ్లో లేబుల్ నేమ్స్ చూస్తూ ఆగిపోతాడు. మరో పక్క భరత్, సౌమ్య, శక్తి మాట్లాడుకుంటూ ఉంటే సామ్రాట్ మాత్రం అనుమానంతో ఆ డయాగ్రామ్ని పరీక్షగా చూస్తుంటాడు. వాళ్ళతో మాట్లాడుతున్న శక్తి సామ్రాట్ కోసం చూస్తూ పక్కకి తిరుగుతుంది. సామ్రాట్ ఆ డయాగ్రామ్ వైపు అలా తీక్షణంగా చూడటం గమనించి సామ్రాట్ దగ్గరకొచ్చి, ఏంటి సామ్రాట్ దానివైపు అలా చూస్తున్నావు అని అడుగుతుంది. ఆ రోజు ఆ చంద్రమౌళి వివేక్ని పట్టుకోవడానికని పోలీసులతో వెళ్ళినప్పుడు ఇదే డయాగ్రామ్ ఆ రూమ్లో చూసాం కదా శక్తి అని అడుగుతాడు. ఆ మాటలు వింటూ భరత్, సౌమ్య కూడా అక్కడికి చేరుకుంటారు. అవును చూశాము, చూసే కదా అందులో కిడ్నాప్ అయిన వాళ్ళు మెడికల్కి సంబంధించిన వాళ్ళు అయ్యుంటారని భావించింది అంటుంది శక్తి. సామ్రాట్ శక్తి మాటలు వింటూ ఆ డయాగ్రామ్ని ఇంకా పరీక్షగా చూస్తూ, కానీ నాకెందుకో ఏదో తేడా కొడుతుంది శక్తి అంటాడు. ఏం మాట్లాడుతున్నా సామ్రాట్, తేడా ఏంటి అడుగుతుంది శక్తి.
తేడా ఏంటి సామ్రాట్ అంటూ భరత్ కూడా అనుమానంగా చూస్తూ అడుగుతాడు. ఆ రోజు మనం అక్కడ స్కెల్టన్ డయాగ్రామ్ ఫోటో తీసాం కదా శక్తి అంటూ పాకెట్లో నుంచి ఫోన్ తీసి గ్యాలరీలోకి వెళ్ళి ఆ డయాగ్రామ్ ఓపెన్ చేస్తాడు. ఆ డయాగ్రామ్ దీనిని పోల్చి పోల్చి చూస్తుంటాడు. ఏమైంది సామ్రాట్ అని అడుగుతుంది శక్తి అర్థం కానట్టుగా చూస్తూ. భరత్ సౌమ్య పరిస్థితి కూడా అదే. ఫోన్లో ఉన్న డయాగ్రామ్ ఇక్కడ ఉన్న డయాగ్రామ్ సేమ్ ఒకే విధంగా ఉంది కదా శక్తి, ఏ మాత్రం తేడా లేదు కదా అని అడుగుతాడు సామ్రాట్. శక్తి కూడా ఫోటోల డయాగ్రామ్ని అక్కడ ఉన్న చార్ట్ డయాగ్రామ్ చూసి అవును ఒకే విధంగా ఉంది అయితే అని అడుగుతుంది క్వశ్చన్ మార్క్ వేస్తూ. మరి తనెవరో ఇంత పర్ఫెక్ట్గా డయాగ్రామ్ గీసినప్పుడు వాటి పార్ట్ నేమ్స్ తప్పెందుకు రాసింది అంటూ క్వశ్చన్ వేస్తాడు సామ్రాట్. సామ్రాట్ క్వశ్చన్తో శక్తి సామ్రాట్ చేతుల నుంచి ఫోన్ తీసుకొని ఆ డయాగ్రామ్ని ఈ డయాగ్రామ్ని మళ్ళీ పోల్చి పోల్చి చూస్తూ నిజమే అన్నీ తప్పులే ఉన్నాయి అంటుంది. అలా భరత్ కూడా శక్తి చేతుల నుంచి ఫోన్ తీసుకొని ఆ చార్ట్ని చూసి వాటి పార్ట్స్ అన్నీ రాసింది కానీ కరెక్ట్గా రాయకుండా ఒక పార్ట్ దగ్గర మరో పార్ట్ నేమ్ రాసింది అంటాడు. తను ఆ డయాగ్రామ్ని ఏ మాత్రం తప్పు లేకుండా గీసి పార్ట్స్ నేమ్స్ మాత్రం ఎందుకు తప్పు రాసింది? అంత తెలివి ఉన్న తను పార్ట్స్ నేమ్స్ కూడా కరెక్ట్గా రాసేది కదా, అలా కాకుండా తప్పు రాసింది అంటే తను ఏదో కావాలనే పార్ట్స్ తప్పుగా రాసినట్టుగా అనిపిస్తుంది శక్తి అంటూ అనుమానం వ్యక్తం చేస్తాడు సామ్రాట్. సామ్రాట్ మాటలకి శక్తి ఆశ్చర్యపోతూ ఆ చాట్ని చూస్తుంటుంది. ఎందుకలా తప్పు రాసిందనేది ఎవ్వరికీ అర్థం కావడం లేదు. శక్తి భరత్ చేతిలో ఉన్న ఫోన్ తీసుకొని మళ్ళీ ఆ చాట్ని ఈ ఫోన్లో ఉన్న డయాగ్రామ్ని పోల్చి పోల్చి అనుమానంగా చూస్తుంటుంది. అలా పోల్చి చూసే కొద్దీ తన అనుమానం క్లియర్ అవుతూ ఫోన్లో ఉన్న డయాగ్రామ్ వైపు చూస్తూ భయపడుతుంటుంది. సామ్రాట్ కూడా ఆ డయాగ్రామ్ చూస్తున్నాడు. ఏదో ఉంది అనుకుంటున్నాడు కానీ అది ఏంటి అనేది అర్థం కావడం లేదు. కానీ శక్తికి ఆల్రెడీ థాట్ వెలిగి ఒక చేతిలో ఫోన్ పట్టుకొని వణుకుతున్న మరొక చేయిని ఫోన్ డయాగ్రామ్ మీద పెట్టి ఒక్కొక్క లేబుల్ పార్ట్ తడుతూ వెళ్తుంటే తన భయం ఇంకా ఇంకా పెరిగిపోతుంటుంది. శక్తి హ్యాండ్ షేక్ కావటం సామ్రాట్ చూస్తూ ఏమైంది శక్తి అని అడుగుతాడు.
సామ్రాట్ అంటూ వణుకుతున్న గొంతుతోనే పెదవి విప్పుతుంది. శక్తి ఫోన్లో ఆ డయాగ్రామ్ చూస్తూ అలా కంగారు పడటం ముగ్గురికి ఆశ్చర్యంగా ఉంటుంది. ఏంటి శక్తి అలా అయిపోతున్నావు అంటూ సామ్రాట్ కంగారుగా అడుగుతాడు. ఒక్కసారి పరీక్షగా అన్ని పార్ట్స్ నేమ్స్లో ఉన్న ఫస్ట్ లెటర్ని లైన్గా చదువుకుంటూ రా సామ్రాట్ అంటూ సామ్రాట్కి ఫోన్ ఇస్తుంది. ఎందుకు శక్తి అని అడుగుతాడు. ఒక్కసారి చదివి చూడు అని భయంగా చెప్తుంది. సరే అని సామ్రాట్ ఫోన్లో ఆ డయాగ్రామ్ వైపు చూసి అన్ని పార్ట్స్లలో ఫస్ట్ లెటర్ని కలిపి చదువుతూ వెళ్తుంటే సామ్రాట్ వెన్నులో కూడా వణుకు పుడుతుంటుంది. సామ్రాట్కి మరో పక్క ఉన్న భరత్ కూడా శక్తి చెప్పినట్టుగా ఆ లేబుల్ పార్ట్స్ మొదటి అక్షరాల్ని చదువుతూ వెళ్తుండగా బేబీ హగ్ హెల్త్ డ్రింక్ ప్రొడక్టులో స్కామ్ జరగబోతుంది. కొన్ని నెలలుగా నన్ను మా అమ్మని వివేక్ కిడ్నాప్ చేసి మా నాన్న హేమచంద్ర గారిని బ్లాక్మెయిల్ చేస్తూ ఆ ప్రొడక్ట్లో పాయిజన్ కలపమని బెదిరిస్తున్నాడు అని భరత్ చదివేసరికి సౌమ్యతో సహా అందరి గుండె గభేలమంటుంది. నలుగురిలోనూ చలనం లేదు, స్టన్ అయిపోయారు. సామ్రాట్కి ఇక చెమటలే పడుతూ, అంటే ఆ వివేక్ కిడ్నాప్ చేసింది హేమచంద్ర గారి భార్యని కూతుర్ని అన్నమాట అంటాడు. త్వరపడండి సామ్రాట్ గారు అంటుంది సౌమ్య భయపడుతూ. ముందు నేను వెళ్ళి హేమచంద్ర గారిని కలవాలి శక్తి అంటూ సామ్రాట్ వెళ్ళబోతుంటే, ఆగు సామ్రాట్, నేను కూడా నీతో పాటు వస్తాను అంటుంది శక్తి. నువ్వు పింకీని తీసుకుని ఇంటికి వెళ్ళు శక్తి అంటాడు కంగారుగా. అలాంటి సిచ్యువేషన్లో శక్తి సామ్రాట్ని వదిలి ఉండలేక, భరత్ కొంచెం మా పింకీని తీసుకుని మా ఇంటి దగ్గర డ్రాప్ చేయండి, నేను సామ్రాట్తో వెళ్తాను అంటుంది శక్తి. సరే శక్తి, పింకీని మేము చూసుకుంటాంలే, మీరు వెళ్ళండి, పింకీని డ్రాప్ చేసి నేను కూడా వచ్చి మీతో కలుస్తాను అంటాడు భరత్. వెంటనే సామ్రాట్ శక్తి అక్కడి నుంచి బయలుదేరుతారు. సామ్రాట్ కంగారుగా కార్ డ్రైవ్ చేస్తుంటే పక్కన కూర్చున్న శక్తి హేమచంద్రకి కాల్ చేస్తుంటుంది. కానీ ఆయన ఫోన్ కాల్ not reachable అని వస్తుంటే ఇద్దరికీ టెన్షన్ ఇంకా పెరిగిపోతుంది. మరో పక్క ప్రొడక్ట్లో విషం కలిపిన వీడియోలు, ఫోటోలు చూసి వివేక్ వాళ్ళు సంతోషపడుతుంటారు. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. బేబీ హగ్ కంపెనీ ఏం కానుంది? సామ్రాట్కి నష్టాలు ఎదురుకాబోతున్నాయా?
తెలుసుకోవాలి అంటే అద్భుతమైన కథనంతో ఆసక్తికరంగా సాగిపోయే కథా వీడియోస్ని మిస్ కాకుండా చూడండి. కథ నచ్చితే లైక్ చేయండి, కామెంట్ షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని ఛానల్ షేర్ చేస్తూ సపోర్ట్ చేయండి. Thanks for listening.